రాబోయే రోజుల్లో నియోజకవర్గానికో ఎంఎస్‌ఎంఈ పార్క్ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అమరావతిలో ఏర్పాటు చేసే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కి అనుబంధంగా రాష్ట్రంలో ఐదు ప్రాంతీయ హబ్బులు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. ఇంటికో పారిశ్రామికవేత్త రావాలన్నదే తన ఆకాంక్షన్న సీఎం దానికోసం యువతకు అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలిపారు. అలాగే కేంద్రం చేపట్టే కులగణనకు పేదరికాన్ని జోడించాలన్న సీఎం అప్పుడే బ్రహ్మాండమైన సమాజానికి ప్రణాళికలు తయారు చేయగలమని చెప్పారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో పర్యటించారు. ఆత్మకూరులో ఎంఎస్ఎంఈ పార్కుని ప్రారంభించారు. దాంతోపాటు మరో పదకొండు ఎంఎస్ఎంఈ పార్కులను వర్చువల్ గా ప్రారంభించారు. ఆ తర్వాత పారిశ్రామికవేత్తలు, ఔత్సాహికులతో ముఖాముఖి నిర్వహించారు. అనంతరం మాట్లాడిన చంద్రబాబు అందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. భవన నిర్మాణ కార్మికులు ఐదేళ్లుగా అనేక కష్టాలు పడ్డారని అన్నారు. వారి కష్టాలు తొలగించేందుకే ఇసుకను ఉచితంగా ఇస్తున్నట్లు తెలిపారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తామని సీఎం ప్రకటించారు. ఆ పార్కుల్లో పరిశ్రమలకు సౌకర్యాలు కల్పిస్తామని వివరించారు.
నారంపేట ఎంఎస్ఎంఈ పార్క్ దీన్ని ఏ విధంగా రూపొందించాలన్నప్పుడు నేను ఒకటే ఆదేశాలు ఇచ్చాను. ఎవరైనా సరే నేరుగా వచ్చి ఇండస్ట్రీ పెట్టాలంటే plug and play plotted factories కి శ్రీకారం చుట్టాం. ఇక్కడ షెడ్లు రెడీగా ఉంటాయి, కరెంటు రెడీగా ఉంటుంది, అవసరమైతే కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేస్తాం. అన్ని వస్తువులు పెట్టి మీరు నేరుగా వచ్చి మీరు ఏ ఫ్యాక్టరీ అనుకుంటే అది స్టార్ట్ చేసే విధానానికి శ్రీకారం చుడుతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు పార్కులను ఏర్పాటు చేస్తాం. ఈ పార్కు మీరు ఒక్కసారి ఉదాహరణ చూస్తే నూట డెబ్బై మూడు ఎకరాలు, ముప్పై ఏడు కోట్ల రూపాయలు లేఅవుట్ డెవలప్ చేయాలి. మూడు వందల ముప్పై ఎనిమిది ఇండస్ట్రీస్ వస్తాయి. దగ్గర దగ్గర రెండు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయి. రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది.
పారిశ్రామిక పార్కుల్లో పరిశ్రమలు తెచ్చే బాధ్యత ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలదేనని సీఎం స్పష్టం చేశారు. మహిళలు కూడా పరిశ్రమలు పెట్టి ఆదాయం ఆర్జించాలని ఆకాంక్షించారు.
రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కింద అమరావతిలో పెద్ద సెంటర్ క్రియేట్ చేస్తున్నాం. ఐదు రీజనల్ హబ్స్ పెడుతున్నాం. ప్రతి ఒక్క ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఉండాలి. అది సాధించే వరకు నేను మీకు అండగా ఉంటా. మీకు లోన్లు కావాలన్నా, సబ్సిడీ ఇవ్వాలన్నా సింగిల్ విండో కింద ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క ఎమ్మెల్యే మీకు ఓట్లేసిన తర్వాత మీ నియోజకవర్గంలో యువతకు ఉద్యోగాలు కల్పించే బాధ్యత మీది. అందుకే ఈ ఇండస్ట్రియల్ పార్క్ రేపు ఏమన్నా రాకపోతే దానికి రామనారాయణ రెడ్డే బాధ్యుడు. ఆయన్నే బాధ్యత చేస్తున్నా, ఆయన్నే దీనికి చైర్మన్ గా పెడుతున్నా. నువ్వు ఇంటి ఇంటికి తిరుగుతావో, ఎక్కడికి తిరుగుతావో, వాళ్ళని ఎట్లా పట్టుకుంటావో నాకు తెలియదు. నేను పార్క్ ఇచ్చా, భూమి ఇచ్చా, కరెంట్ ఇస్తా, నీళ్లు ఇస్తా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డబ్బులు ఇస్తా. వాళ్ళని తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టి మళ్ళా ఇక్కడ ఎవరు కూడా వాళ్ళని బెదిరించకుండా చూసుకుని వాళ్ళని కాపాడే బాధ్యత రామ్ నారాయణ రెడ్డి గారిది అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
వచ్చే విద్యా సంవత్సరం పాఠశాలలు తెరిచే ముందు తల్లికి వందనం ఇస్తామని సీఎం ప్రకటించారు.
ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో ఆ పిల్లలందరికీ పదహైదు వేలు ఇస్తానని చెప్పాను. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానన్నాను. రేపు స్కూల్స్ తెరిచే లోపల డిఎస్సి పెట్టి టీచర్లు అందరిని ఎక్కడికి పంపించే బాధ్యత తీసుకుంటా. అదే సమయంలో మీ పిల్లల్ని బాగా చదివించడానికి పదహైదు వేల రూపాయలు మీకు కూడా ఇస్తాను. ఇద్దరు ఈ అమ్మాయికి నలుగురు పిల్లలు, వాళ్ళని సరిగా చూసుకుంటే భవిష్యత్తులో పదహైదు ఇంటూ నాలుగు అరవై వేల రూపాయలు ఇస్తాను తప్ప కోత ఉండదని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కువ మంది పిల్లలుంటే ఆ కుటుంబాల్ని గౌరవిస్తాం, ఆ పిల్లల్ని చదివిస్తాం, ఆ కుటుంబానికి అండగా ఉంటాం.
కేంద్ర ప్రభుత్వం చేపట్టే కులగణనకి పేదరికం కూడా జోడించి ప్రణాళికలు రచించాలని సీఎం అన్నారు.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో క్యాస్ట్ సెన్సస్ కూడా చేస్తున్నారు. ఫస్ట్ టైం క్యాస్ట్ సెన్సస్, జనాభా సెన్సస్ తీస్తారు. అందులోనే కులాలు కూడా ఏ కులం అవన్నీ కూడా తీసుకోబోతున్నారు. దానికి పేదరికం కూడా జోడించి ప్రణాళికలు తయారు చేసి అందరం కలిసి పనిచేస్తే పేదరికం లేని సమాజాన్ని రూపకల్పన చేయగలిగితే అదే బ్రహ్మాండమైన సమాజం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అంతకుముందు నెల్లూరుపాలెం ఎస్టీ కాలనీలో పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. సుస్మిత అనే గిరిజన యువతి ఇంటికి వెళ్లి వితంతు పింఛను అందజేశారు. సుస్మిత కుటుంబ సభ్యులతో కాసేపు ముచ్చటించిన సీఎం యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు.
చదువుకున్నావు, చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు, ఏం చేయగలుగుతావు? ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్ గా వస్తుంది కదా.
ఎస్, అగ్రికల్చర్ దీనిలో సార్ మనం జిల్లాలోనే సుమారు ఒక ముప్పై ఐదు ముప్పై ఐదు డ్రోన్స్ ఆల్రెడీ ఇప్పుడు రన్ అవుతున్నాయి. సుమారు రెండు వేల ఎకరాలు ఇప్పుడు జిల్లాలో
ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు, టెక్నాలజీ చేసావు కాబట్టి ఆ అబ్బాయికి Drone చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి.
That we can do, sir. That we can. Yes.